నమస్తే, welcome to NHTV. China America మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. ఇది డైలాగ్ వార్ మాత్రమే కాదు, ఒక ట్రేడ్ వార్ అని కూడా చెప్పొచ్చు. china దిగుమతులపైన 20% ట్యాక్సులు వేయడానికి అమెరికా సిద్ధమైంది. కేవలం china మాత్రమే కాదు, Canada, Mexico, భారత్తో పాటు china పై కూడా ఏప్రిల్ 2వ తారీఖు నుంచి కూడా ఈ ట్యాక్సులు అమల్లోకి రాబోతున్నాయి. దీనికి china ఇప్పటికే రెస్పాండ్ అయింది. అమెరికాలోని china రాయబార కార్యాలయం కూడా స్పందించింది. దానికి మేము ఎలాంటి యుద్ధానికైనా సిద్ధం, మీరు యుద్ధానికి సిద్ధం అంటే మేము రెడీయే అంటూ కూడా china రాయబార కార్యాలయం ప్రకటించింది. అది టారిఫ్ల యుద్ధం కావచ్చు, ట్రేడ్ వార్ కావచ్చు, లేకపోతే ఇంకెలాంటి యుద్ధమైనా సరే ఎంతవరకైనా కానీ మేము అమెరికాతో పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం అని china రాయబార కార్యాలయం ప్రకటించింది. సో ట్రంప్ వచ్చిన తర్వాత అన్నీ కూడా సంచలన నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. ఒకటే ఎజెండాగా ఇదే మా target, will make America great again అని చెబుతూ ఉన్నారు. కొన్ని కొన్ని సంచలన నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ చొరబాటుదారులను తరిమేయడం, ఆ నిర్ణయాల మీద కూడా కొన్ని విమర్శలు వచ్చాయి. ఇప్పుడు ఈ టారిఫ్ వార్ ఇది ఎటు దారితీస్తుంది? china ఈ విధంగా రెస్పాండ్ అయింది, మరి మిగిలిన దేశాల పరిస్థితి ఏంటి? భారత్ మరి ఈ విషయం మీద ఎలా స్పందించాలి, ఎలా స్పందిస్తుంది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ geopolitical war, geopolitical equations ఎలా మారేటువంటి అవకాశం ఉంది ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలతో? ఈ అంశం మీద మనతో మాట్లాడడానికి సీనియర్ ఎకనమిస్ట్, ఆర్థికవేత్త, అలాగే అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు జీవీఆర్ శాస్త్రి గారు అందుబాటులో ఉన్నారు. శాస్త్రి గారు నమస్కారం.
నమస్కారం.
శాస్త్రి గారు, జిన్పింగ్, అది జిన్పింగ్ స్టేట్మెంట్ లాగానే మనం చూడాలి, ఎందుకంటే ఎంబసీనే అది విడుదల చేసింది కాబట్టి. మీరు సిద్ధమైతే కనుక మేము కూడా సిద్ధమే, అది ఎలాంటి వారికైనా సరే అనేటువంటి ఒక ప్రకటన చాలా పెద్ద స్టేట్మెంట్ లాగానే కనబడుతోంది. ఒక హెచ్చరికలాగా చూడాలా ఏంటి, ఏం జరగబోతోంది?
అంటే జిన్పింగ్ స్పోక్స్ మ్యాన్ ఇచ్చాడు అది. అమెరికన్ ఎంబసీలో వాళ్ళు జస్ట్ రీట్వీట్ చేశారు. వాళ్ళు ఇచ్చింది జిన్పింగ్ స్పోక్స్ మ్యాన్ దాన్ని రిలీజ్ చేశాడు. చాలా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. ఆ అమెరికన్ ఎంబసీ, చైనీస్ ఎంబసీ చాలా చిన్నది ఇచ్చింది, కానీ ఆ డీటెయిల్డ్ గా 2 పేజీల స్టేట్మెంట్ జిన్పింగ్ సెక్రటరీ ఇచ్చాడు. Spokesman, Chinese official spokesman, foreign affairs spokesman చాలా క్లారిటీగా 2 పేజీల స్టేట్మెంట్ ఇచ్చాడు.
దాని అర్థం ఏంటంటే ఒక రకమైన భయం,
ఎవరికి?
ఒక రకమైన భయం. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ నేను మొదటి నుంచి చెప్తూ వచ్చాను, ఆర్థిక వ్యవస్థల్లో ఎప్పుడు బేసులు టచ్ చేయకూడదు. బేసులు టచ్ చేయకుండా మీరు ప్రపంచ భౌగోళికంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ చూస్తే అది capitalistic economy and socialistic economy. And పేరుకి సోషలిస్టిక్ ఎకానమీ china చెల్లుబాటు అవుతుంది. china లో రెండు రకాల ఇండస్ట్రీస్ ఉంటాయి, high cost manufacturing industry, low cost manufacturing industry. So ఇన్నాళ్ళు బైడెన్ అడ్డం పెట్టుకుని, తైవాన్ అడ్డం పెట్టుకుని ఆయన ఎప్పుడు డిఫెన్స్, మీరు యుద్ధం చేయమంటే ట్రంప్ ఎప్పుడు యుద్ధం చేయడండి. మీరు వెళ్ళి అనుభవములు పట్టుకెళ్ళినా కూడా అంత ట్రంప్తో యుద్ధం చేయమంటే ఆయన ఏం చేయడు. ఎందుకంటే ఆయన బిజినెస్ మ్యాన్. ఎంత పక్కా బిజినెస్ మ్యాన్ అంటే నిన్న తైవాన్ నుంచి టిఎస్ఎంసి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కి $100 బిలియన్, వాళ్ళది టిఎస్ఎంసి 97, మొత్తం కంట్రీ 97% బిజినెస్ చేస్తుంది మొత్తం ఎంటైర్ వరల్డ్ సెమీ కండక్టర్ షిప్ మీద. ఆ కంపెనీ వాళ్ళు స్పష్టంగా మేము ఇంత ఇన్వెస్ట్మెంట్ చేస్తాం $100 బిలియన్ అని చెప్పి నిన్న ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ లో అనౌన్స్ చేశాడు. ఆయన్ని నిలబెట్టుకుంది ఎవరు? ట్రంప్. ఓ పక్కన తైవాన్ నుంచి ఆ ఇండస్ట్రీని ఇక్కడ పెట్టి మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీని షిఫ్ట్ చేయడానికి చాలా క్లారిటీగా ప్రయత్నాలు మొదలుపెట్టాడు. కాబట్టి ఏం చేశాడు, ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టేశాడు ఆయన. చాలా ఏంటంటే గిలగిలగిలగిలలాడిపోయింది China. High cost manufacturing industries ఈయన చేసిన, ట్రంప్ చేసిన పని ఏంటంటే, వాళ్ళు చాలా స్మార్ట్ గా china వాళ్ళు చేసింది ఏంటంటే, ఎక్కడైతే రిపబ్లికన్స్ పార్టీ గవర్నమెంట్ ఉందో, లోకల్ గవర్నమెంట్ ఉందో, అక్కడ అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ మీద వాళ్ళు టెరిఫ్లు పెంచాల. అంటే అమెరికాకి మొత్తంగా టెరిఫ్ చేయట్లే, వాళ్ళు స్టేట్ వైజ్ చేసుకుంటూ వెళ్తున్నారు.
ఓకే.
సో ఇద్దరు చేసి ఈయన ఏం చేశాడు, ఈయన చాలా స్మార్ట్ గా high cost manufacturing, low cost manufacturing అని చెప్పి విడగొట్టి లో కాస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అన్నింటినీ ఈయనకి సంబంధించిన ఏం దగ్గరలో వియత్నాం, ఫిలిప్పీన్స్ ఎక్కడ పెడతాడు అనమాట. అక్కడికి షిఫ్ట్ అయ్యి ఏర్పాటు చేస్తాడు.
ఓకే.
చేసి హై కాస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అన్ని వెనక్కి వచ్చేయమంటున్నాడు. ఎక్కడికి? అమెరికా వచ్చేయమంటున్నాడు. మీరు మా దగ్గర నుంచే వెళ్ళారు, ఎక్కడి నుంచే వెళ్ళలేదు, మా దగ్గర నుంచే వెళ్ళారు కాబట్టి మా దగ్గరికి వెనక్కి రండి అంటున్నాడు. సో విలవిల్లాడిపోతుంది china. ఎలా అంటే వాళ్ళకి మార్కెట్ కూడా అమెరికాయే, క్యాపిటల్ అమెరికాయే, గ్రోత్ చూడాలన్నా అమెరికాయే, ప్రాఫిటబిలిటీ చూడాలన్నా అమెరికాయే. అలా నాలుగు ఎలిగెంట్స్ ఏదైతే మూల సిద్ధాంతాలు ఆర్థిక వ్యవస్థకి, ఆర్థిక వృద్ధికి, ఆర్థికాభివృద్ధికి, దేశ ఆర్థికాభివృద్ధి వేరు, ఆర్థిక వృద్ధిలో ఆర్థిక వ్యవస్థలో ఆర్థిక వృద్ధి వేరు. ఈ ఆర్థిక వృద్ధికి మొదలు నాంది చివరి ప్రస్తావన జరిగే నాలుగు అంశాల మీద కూడా వాడు ఏం చేశాడు, కొట్టేశాడు. సో దెబ్బతో విలవిల్లాడిపోయి మేము ట్రేడ్ వారికైనా సిద్ధమే, టెరిఫ్ వారికైనా సిద్ధమే, ఇంక దేనికైనా సిద్ధమే.
ఇప్పుడు ఆయన ఉంటే గుండె ఎందుకని నీకు ఆ మాట ఎందుకు చివరిలో ఆ మాట అనుకోవాల్సిన అవసరం ఏంటి అంటే ఇంపాక్ట్ అంత పవర్ఫుల్ ఇంపాక్ట్ కొట్టాడు ఆయన.
ఓకే.
ఆయనకి ట్రంప్ కి తెలీదు, ట్రంప్ కి ఆర్థిక వ్యవస్థ మీద ఆయన బేస్ మీదకి వెళ్ళిపోతున్నాడు, అస్తమానం బేస్ మీదకి వెళ్ళిపోతున్నాడు. ఆయన ఉద్దేశం ఒకటే, ఆయన చాలా స్పష్టంగా అమెరికా దివాలా తీసేసింది, అమెరికా ఆర్థిక వ్యవస్థ దివాలా తీసేసింది సుస్పష్టంగా. ఆయన వరల్డ్ బ్యాంక్ లోంచి వెళ్ళిపోతాడు, ఐఎంఎఫ్ లోంచి వెళ్ళిపోతాడు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లోంచి వెళ్ళిపోతాడు, యునైటెడ్ నేషన్స్ లోంచి వెళ్ళిపోతాడు, అన్నింటిలోంచి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు డబ్బులు లేవు, ఇవ్వడానికి డబ్బులు లేవు. యూరోప్ లోంచి కూడా బయటకు వచ్చేస్తాడు, నాటోలోంచి కూడా బయటకు వచ్చేస్తాడు, అన్నింటిలోంచి. ఎందుకంటే ఆయన చాలా స్మార్ట్ గా, అంటే ఒక బిజినెస్ మ్యాన్ లాగా, బాబు
కాదు ఇప్పుడు ఈ నిర్ణయాలన్నీ కూడా
మా దగ్గర డబ్బులు లేవు, మేము మునిగిపోయాం, నిండా మునిగిపోయాం అనే మాట చెప్పకుండా మీకు $5 మిలియన్ ఇస్తే గోల్డెన్ వీసా ఇస్తాను, లేకపోతే అది ఇస్తాను. సో దీని అర్థం ఏంటంటే ఒక ఆర్థిక వ్యవస్థ అలాగా చెప్పాల్సింది ఏంటంటే వచ్చే 2 ఏళ్ళు కూడా ఆర్థిక వ్యవస్థ అతలాకుతలాలు అయిపోతాయి. నేను మొదటే చెప్పాను, impact and assessment analysis corona టైంలోనే, ఇది కరోనా టైంలోనే జరిగింది. ఇది కరోనా టైంలోనే, బైడెన్ అడ్మినిస్ట్రేషన్ టైంలోనే, ట్రంప్ లోనే జరిగింది. ఎందుకంటే అది హెడ్ ఆన్ అయిపోయింది. అది ఏంటంటే $28 ట్రిలియన్ హెడ్ ఆన్ అయిపోయింది. మనది కూడా 200 లక్షలు, ఆల్మోస్ట్ 190 లక్షల కోట్ల రూపాయలు అప్పు అయిపోయింది మన ఇండియా. సో ఇప్పుడు అంటే వాళ్ళకి ఎటువంటి పరిస్థితి అంటే మీరు అర్థం చేసుకోవాలి. ఆర్థిక వ్యవస్థ ఏంటంటే మనిషిని చిన్న భిన్నం చేసేస్తుంది, మనిషిని చిన్న భిన్నం చేసేస్తుంది. ఒక సమాజంలో ఒక కుటుంబం తన తన భార్య మంగళసూత్రాలు అమ్ముకునే పరిస్థితి తీసుకెళ్ళిపోతుంది. అలాంటిది ఆర్థిక వ్యవస్థ నిన్న పాకిస్తాన్ వాళ్ళు చూసారు. పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ అసలు ఏమైనా ఆయనకు సిగ్గు సేర ఏమైనా ఉంటాయో తెలియదేమో తెలియదు, కానీ ఆయన ఆర్థిక వ్యవస్థ, వాళ్ళ ఆర్థిక వ్యవస్థ బేస్ ఆర్థిక వ్యవస్థ ఏంటి? వ్యవసాయం. మన ఇండియా ఆర్థిక వ్యవస్థ వ్యవసాయం. వ్యవసాయం మీద ఆయన ఏం చేశాడు? ఆయన దాని మీద వచ్చే ఆదాయం మీద పన్ను వేసేస్తానంట. దాని మీద ఆదాయం కదరా బాబు రాబడి వస్తుందని కూడా తెలియదు. అంటే ఏంటి, ఏదో రకంగా అంటే అప్పిచ్చిన ఐఎంఎఫ్ ఏదో రకంగా మనకి డబ్బులు రికవరీ చేయాలి అంటే రోజు ప్యాంటు షర్ట్ వేసుకుంటూ తిరుగుతారు రోడ్ల మీద. అంటే ప్యాంటు షర్ట్ వేసుకున్న ట్యాక్స్ ఇమ్మని అడగాల, అంత దారుణం అనమాట ఇది. ప్యాంటు షర్ట్ వేసుకుని రోడ్డు మీద తిరిగితే మీరు రూపాయి 2 రూపాయలు కట్టండి అనే పరిస్థితికి వచ్చేసారు. అలాంటి పరిస్థితి వచ్చేసింది. ఇది చాలా భయంకరమైన పరిస్థితి వెళ్తుంది మనది. ఎవరికి అర్థం అవట్లేదు, చేతుల్లో లేవు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్. ఇప్పుడు చైనీస్ వాడికి ఎందుకంటే china వాడిది చాలా వరస్ట్ సిచ్యువేషన్లోకి ఎందుకు వచ్చిందంటే వాళ్ళ లేబర్ కాస్ట్ పెరిగిపోయింది, వాళ్ళ లేబర్ కాస్ట్ పెరిగిపోయింది. ఈ టారిఫ్ ను వాడు ఎక్కడ అడ్జస్ట్ చేసుకోలేని పరిస్థితి, వాడు ఎక్కడ అడ్జస్ట్ చేసుకోలేడు. ఆయన డైవర్ట్ చేస్తున్నాడు, అన్ని అంశాలు డైవర్ట్ చేస్తున్నాడు. మీరు చాలా జాగ్రత్తగా స్ట్రాటజిక్ గా చూడండి, లాజికల్ గా, స్ట్రాటజిక్ గా, ఎకనామికల్ గా చూడాలి. ఆయన ఏమన్నాడు, పక్కన పనామా కాలువ అన్నాడు. పనామా కాలువలో మాకు ఇంత డబ్బు వస్తుంది, దాన్ని కొడతానన్నాడు. అంటే ఒక ఆదాయ మార్గం కావాలి ఆయనకి.
ఆయనకి ఆదాయ మార్గం కావాలి. అదే రకంగా గ్రీన్లాండ్కి వెళ్ళాలంటున్నాడు. గ్రీన్లాండ్ ఎందుకు వెళ్ళాలంటున్నాడు? అదేంటంటే దాన్ని ఎక్స్పాన్షన్ టైప్ లో అక్కడ ఉన్న రిజర్వ్స్ అన్ని తీసుకుందామని చూస్తున్నాడు. ఎవరు ఇప్పుడు యూక్రెయిన్ కి ఇప్పుడు మీరు యూక్రెయిన్ కి మీరు ఇచ్చింది గట్టిగా అంటే ఆయన స్పష్టంగా జెలెన్స్కీ చెప్పింది ఏంటి, మాకు వచ్చింది చేతికి వచ్చింది $75 బిలియన్ అన్నాడు.
అలాగే Canada.
అలాంటిది వీళ్ళు మొత్తం అటు చేసి ఇటు చేసి ఇటు చేసి $350 బిలియన్ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి $500 బిలియన్ మైన్స్ కొట్టేద్దామని చూస్తున్నారు. ఇది డబ్బే, ఇది డబ్బే. సో ఎప్పటికైనా తెలిసివలసింది ఏంటంటే మన భారతదేశానికి కూడా ఇది దెబ్బే. మన వాళ్ళు చాలా స్మార్ట్ గా 0 to 0 base trading tariff మీద వెళ్దాం అనుకుంటున్నారు, కానీ అది జరగదు. ఆయన ఎవరికి జరగనోడు.
ఇప్పుడు ఏప్రిల్ 2 నుంచి ట్యాక్సులు విధిస్తామని చెప్తున్నారు.
ఆయన
మరి ఇప్పుడు ఆ జాబితాలో భారత్ కూడా ఉంది. ఏం జరగబోతుంది?
భారతదేశం ఉంది, బాస్మతి రైస్ అని ఇవన్నీ చాలా ఉన్నాయి, ఒకటేంటి చాలా ఉన్నాయి. ఫార్మస్యూటికల్ హైదరాబాద్ ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ అంతా ఒకవేళ అదే పరిస్థితికి వెళ్తే ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ హిట్ అయిపోతుంది. మన భారతదేశ ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ హైదరాబాద్ మొత్తం Hyderabad, Bengaluru, Poona based companies అన్ని, Europe, UP and Gujarat based company pharmaceutical medicines అన్ని చాలా హిట్ అయిపోతాయి. టారిఫ్ ఎలా ఉంటుందంటే మీరు అతను ఒక స్టేజ్ లో మీరు most favoured nation MFN status లో ఉన్నా కూడా ఆయన దాంతో నాకు సంబంధం లేదు, WTOతో సంబంధం లేదు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తో నాకు సంబంధం లేదు అంటే నేను డిస్టెన్స్ చేసేసుకున్నాడు ఆయన. నేను I don't want Europe, I don't want anybody, I want only this US. నేను ఇంకెవరికి ఖర్చు పెట్టను, నేను ఇంకెవరికి ఖర్చు పెట్టను, మేము ఒక రూపాయి ఇవ్వం, మాకు అన్ని డీల్ కావాలి, anything is related with deal.
ఇది ఎటు దారి తీస్తుంది అంటారు? ఇప్పుడు ఇది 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 అమెరికా మేలు కోసమైనా అమెరికాకి ఉపయోగపడుతుందా, లేకపోతే మరింత మీరు అన్నట్టుగా ఆ అప్పుని ఇంకా పెంచి లేకపోతే ఈ జియో పొలిటికల్ టెన్షన్స్కి ఈ దారి తీస్తుందా, ఇంకా యుద్ధ వాతావరణం సృష్టిస్తుందా?
Geopolitical దారి తీస్తుందంటే ఆయన మీద అందరూ వెళ్ళి ఆయన మీద యుద్ధం చేసేంత పరిస్థితి ఆవిడకి అంత సీన్ లేదు, కానీ ఇక వాళ్ళ మీదకి వెళ్ళి యుద్ధం చేసే అంత సీన్ ఆవిడకి లేదు. అంచేత ఆయన చాలా డిఫెన్స్ లో ఆ దేశాన్ని పరిరక్షించడంలోనూ అంతర్జాతీయంగాను జాతీయ నేషనల్ గాను ఇంటిగ్రేట్. ఆయన అందుకే ఏం చేశాడు, ముందు నేషనల్ గా బౌండరీస్ క్లోజ్ చేంజ్ చేశాడు. చాలా స్మార్ట్ గా చేస్తున్నాడు ఆయన. ఇది business man, well defined business man. ముందు ఏమన్నారు, ఇంట కలిసి రచ్చగలవాలన్నాడు. అందుకని ఏం చేశాడు, ముందు ఇంటికి వెళ్ళడం కోసం నాలుగు వైపులా స్తంభాలు వేసాడు. నాలుగు వైపులా స్తంభాలు వేసి మెక్సికో వాడికి Canada వాడికి వార్నింగ్ ఇచ్చి 1.2 1.3 బిలియన్ డాలర్లు Canada వాడి ఖర్చు పెట్టిస్తున్నాడు బోర్డర్ మేనేజ్మెంట్.
వీడి చేతేమో $10 బిలియన్ ఖర్చు పెట్టించి 15,000 మంది 20,000 మంది అటు సైన్యాన్ని ఇటు సైన్యాన్ని కూడా మోహరించేసి యూరోప్లో ఇటలీలోను జర్మనీలో ఉన్న సైన్యాన్ని, పోలాండ్ లో ఉన్న సైన్యాన్ని అంతా తీసుకెళ్ళిపోతున్నాడు, వెనక్కి తీసుకెళ్ళిపోతున్నాడు. మాకు ఎవరి సైన్యం ఎక్కడ అక్కర్లేదు, మీ దేశం ఏమైనా ఇబ్బంది వస్తే మీరు చూసుకోండి, మాకు సంబంధం లేదన్నాడు. అసలు నాటో లేదన్నాడు. వీడు నాటో మెంబర్షిప్ ట్రై చేస్తాడు. అసలు నేను నాటోలో, అమెరికా నాటోలో లేకపోతే ఇంక అయిపోయినట్టే. నిన్న అప్పుడే చూసారు, అప్పుడే వాడు Zelensky has sent a letter, an apology and unconditional apology letter, regrettable letter. ఆయనకి అమెరికన్ ప్రెసిడెంట్కి చెప్పేసి పంపించేశాడు, లెటర్ పంపించేశాడు, నేను చేసింది చాలా తప్పు అని. అంటే ఇప్పుడు యూకే నిలబడలేదు. UK doesn't have that much competency and capability. Oh $100 billion తీయమని అమెరికా, మనం యూకేని అడిగితే తీయలేదు, చేతెత్తేస్తుంది. $100 బిలియన్ తీయమని స్విట్జర్లాండ్ కానీ నార్వే కానీ స్వీడన్ కానీ వాళ్ళు అడిగితే వాళ్ళు ఎవరు మాకు అసలు సంబంధం లేదంటారు.
కరెక్ట్.
అలా నేను వాళ్ళు అన్ని చిన్న చిన్న కంట్రీలు అవి, వాళ్ళంత బేర్ చేయలేరు. వాళ్ళంతా ప్రజలంతా వాళ్ళ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎంత ఎలా ఉంటుందంటే వెరీ వెల్ డిఫైన్డ్ లివింగ్ ఉంటుంది. మళ్ళా కాదు ఇది బ్లాక్ మనీ ఎకానమీస్ అంత ఇదిగా ఉండదు. ఇది మనకు వచ్చింది ఏంటంటే, నేను చెప్పేది ఏంటంటే ఇది చాలా అబ్నార్మల్, ఆర్థిక వ్యవస్థకి ఇది చాలా అబ్నార్మల్. వచ్చే టైంలో 3-4 నెలల తర్వాత అవసరమైతే నిర్మలా సీతారామన్ ఇంకో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టుకోవాల్సి వచ్చింది. రివైజ్డ్ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టాలి. ఎందుకంటే పరిస్థితులు మారిపోతాయి. ఎందుకంటే చాలా వరస్ట్గా ఉంది. నేను డీ జోన్స్ చూస్తుంటే 700 800 ఒక టైంలో 800 పాయింట్లు పడిపోయింది, కిందకి వెళ్ళిపోయింది. 800 పాయింట్లు డీ జోన్స్ లో 800 రాత్రి 12 1 గంట 2 మధ్యలో 800 పాయింట్లు డౌన్ అయిపోయింది. అది రికవర్ అయింది. రికవర్ అయితే ఉపయోగం లేదు కదా. రికవరీ ఏదో ఫ్యాక్టర్ల మీద రికవరీ అవుతుంది, కానీ ఇన్ ప్రిన్సిపల్ గా నేరేషన్ లో డౌన్ అయిపోతుంది. ఇన్ ప్రిన్సిపల్ నేరేషన్ డౌన్ అయిపోతుంది అంటే దాన్ని ఏ రకంగా ఇప్పుడు మన భారతదేశంలో ఏదో బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్ అంటే అది పెద్ద స్టాక్ ఎక్స్చేంజ్ అని నేను అనుకోనండి. అదేం కాదు. భారతదేశం ఎంత పెద్ద భారతదేశంలో 3 యూరోప్లో ఉన్న భారతదేశానికి ఒక బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్ అంటే అక్కడే అర్థమైపోయింది మీ బిజినెస్, మన స్టాక్ ఎక్స్చేంజ్ బిజినెస్ ఏంటంటే. సో దాన్ని పెద్ద ఆర్థిక వ్యవస్థలో దానికి అంత తీరుతెన్ను ఉందని నేను అనుకోను. ఎందుకంటే మీరు కుప్పకూలిపోతారు. ఇదేంటంటే బేసిక్స్ మీద ఉంది, tariffs మీద కాదు, ఇది బేసిక్స్ మీద వచ్చేస్తుంది. సో ఏ రకంగా మీరు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ని సస్టైన్ చేయగలరా? సర్వీస్ సెక్టర్ మనకి మేజర్ గా ఉండేది సర్వీస్ సెక్టర్. మీకు నిన్న గూగుల్లో నేను ఒక అతన్ని నాతో పాటు చదువుకున్న స్టాన్ఫోర్డ్ లో చదువుకున్న వ్యక్తిని నేను అడిగితే అతను ఏమన్నాడంటే, డాక్టర్ సాబ్ we are not, మేము ఎవరిని తీసుకోవట్లేదని చెప్పాడు. ఏంటంటే ఎవరైనా తీసుకోవాలంటే ముందు వాళ్ళు ఒక నోట్ తయారు చేసి ఇవ్వాలి, ఎందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేయలేదు, ఓన్లీ హ్యూమన్ ఇంటర్వెన్షన్ అవసరమా అంటే ఒక ఉద్యోగం తీసుకోవాలంటే వాళ్ళు నోట్ ఇవ్వాలంట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేయలేదు, ఇది హ్యూమన్ ఇంటర్వెన్షన్ తోనే చేయించాలి అని.
ఎందుకు తీసుకోవాలి?
ఇది ఇస్తే దాని రెస్పాన్సిబిలిటీ వాళ్ళు తీసుకోవాలి. సో అంచేత అది లేదు. సో ఎంప్లాయ్మెంట్ అనేది లేదు. మీరు కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అయినా ఇవన్నీ నేను అనుకోవడం ఇంకా పెద్దగా కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అనేది ఒక పెద్దగా వెళ్తుందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోకి వెళ్ళిపోయింది, చాలా మటుకు వెళ్ళిపోతుంది భారతదేశం.
అవును.
నేను మొదటి నుంచి చెప్పింది అది. సో అది ఏంటంటే china వాళ్ళకి ఇబ్బంది ఏంటంటే వాళ్ళకి చాలా ఇబ్బంది, చాలా చాలా ఇబ్బంది. china కి ఇండియాకి ఏషియాలో నెంబర్ 1 హిట్ అయ్యేది థాయిలాండ్, ఇండియా. మాక్సిమం హిట్ అయ్యేది థాయిలాండ్, ఇండియా హిట్ అవుతాయి. అంటే థాయిలాండ్ నుంచి ఎక్కువ ఎక్స్పోర్ట్ ఉంది, ఇండియా నుంచి ఉంది. సో ఒకవేళ tariffs వేసేస్తే కనుక మనం అంత tariffs మనం తట్టుకోగలమా? దాన్ని ఏ రకంగా, ఆ రకమైన మార్కెట్ ఎక్కడుంది? యూరోప్ అంత మార్కెట్ ఉందా? యూరోప్లో అంత క్రెడిబిలిటీ, అంత పర్చేసింగ్ పవర్ ఉందా? అంత పర్చేసింగ్ కొనుగోలు శక్తి అయితే లేదు. సో ఏ రకంగా దీన్ని ఆదరించాలంటే 0 to 0 tariffs base ఆలోచిస్తామని చెప్పి దాని మీద పీయూష్ గోయల్ వాళ్ళు మాట్లాడుతున్నారు. నేను చెప్పేది ఏంటంటే ఆయన ఫండమెంటల్ ప్రిన్సిపల్ రాంగ్ అనేది. ఆయన మనం బతకడం కాదు, అమెరికా ఒక్కటే కాదు బతకడం, ఎన్నో దేశాలు బతకాలి. మనం ఒక్కడమే కాదు, మనతో పాటు నలుగురు బతకాలి అనే కాన్సెప్ట్ లో అమెరికా మొదటి నుంచి ఒక సిద్ధాంత రీత్యా వెళ్తుంది. ఆ సిద్ధాంతాన్ని విభజించేసి మేము మాకు దాంతో సంబంధం లేదు. మీరు ఇప్పుడు పాకిస్తాన్కి F-16 విమానాలు ఇచ్చారు, రోజు పాస్వర్డ్ ఇవ్వకపోతే ఆ విమానం పైకే కదా, తెలుసా మీకు? F-35 అమ్ముతారు వీళ్ళు, రోజు పాస్వర్డ్ ఇవ్వకపోతే అది పైకి వెళ్ళదు.
అవును, వాళ్ళ కంట్రోల్లో ఉంటుందా?
ఏ దేశం కొనుక్కున్నా వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది.
ఓహో, మరి ఇంకా మాత్రం దానికి అమ్మడం ఎందుకు?
మీరు ఇజ్రాయెల్, ఇప్పుడు ఇజ్రాయెల్ వాడి దగ్గర F-16 F-35 ఉన్నాయనుకోండి, వాళ్ళ పాస్వర్డ్ ఇవ్వకపోతే ఇజ్రాయెల్ నుంచి F-35 లేదు, F-16 లేదు, వాళ్ళే చేయాలి.
ఓకే.
సో అది వాళ్ళు ఏంటంటే వాళ్ళు చాలా తెలివితేటలు, వాళ్ళు అమ్మడం వాళ్ళే అమ్ముతారు, వాళ్ళ కంట్రోల్ వాళ్ళే ఉంచుకుంటారు. సో ఇప్పుడు ఏంటి మనకి F-35 offer చేసాడు చాలా తెలివితేటలుగా, చాలా స్మార్ట్గా, అందులో ప్రాబ్లం ఉండి ఉంటుంది. F-35 దగ్గర ఏంటంటే మనకి $700 billion foreign exchange reserves ఉన్నాయి. సో ఫారెన్ ఎక్స్చేంజ్ నేను ప్రజలకు తెలియవలసింది ఏంటంటే మీ దగ్గర డబ్బు ఉండదు, ఇది కరెక్ట్. డబ్బు ఇప్పుడు చాలా టైట్ అయిపోతుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయినా, ఇంకా కింద తరగతి వాళ్ళకైనా, పై తరగతి వాళ్ళకైనా డబ్బు అనేది చాలా టైట్ అయిపోతుంది. దాని సిద్ధాంతం అది. ఇంటర్నేషనల్ మార్కెట్లో అలాంటి పరిస్థితి కొన్ని వస్తుంటే డబ్బు టైట్ అయిపోతూ వెళ్ళిపోతుంది. దాన్ని మనం ఎలా చేయాలంటే రెవెన్యూ ఎక్స్పెండిచర్ రిఫార్మ్స్, అంటే మన వ్యయంలో మార్పులు చేర్పులు చేస్తూ ఉండాలి. అది సమాజం అయినా సరే, దేశ ఆర్థిక వ్యవస్థ అయినా సరే, కుటుంబ ఆర్థిక వ్యవస్థ అయినా సరే.
సో వ్యయంలో మార్పులు తీసుకురావాలి. వ్యయంలో మార్పులు అంటే మనం ఖర్చు పెట్టుకునే విధానంలో మార్పులు రావాలి, ఖర్చు పెట్టుకున్న వాటిలో పోస్ట్పోన్మెంట్ రావాలి, ఖర్చు పెట్టుకున్న దాంట్లో కేటగిరీలు తెచ్చుకోవాలి, ఖర్చు పెట్టే వాటిల్లో విభజన తీసుకురావాలి, ఖర్చు పెట్టుకునే వాటిలో ఏవి ప్రయారిటీ ఏవి ప్రయారిటీ కాదని, అంటే ఎక్కడికక్కడ ఎక్స్పెండిచర్ రిఫార్మ్స్ చేసి టైంని మనం పాస్ చేయవలసిన ఆవశ్యకత వచ్చేసింది.
ఓకే.
అలాంటి పరిస్థితుల్లో మనం వెళ్తున్నాం. ఎందుకంటే ఇది లీడింగ్ టువర్డ్స్ that. ఇంక దాన్ని, ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ అనేది భగవంతుడు కూడా ఏం చేయలేడు, భగవంతుడి చేతిలో కూడా ఉండదు. ఒకసారి దాటేసిందంటే ఇంకేం చేయలేము. సో అలాంటి పరిస్థితి
ఇప్పుడు చివరిగా ఇది ట్రేడ్ వార్కే పరిమితం అవుతుందా, ఇది టారిఫ్ వార్కే పరిమితం అవుతుందా?
అదే
ఇప్పుడు china అంటున్నట్టుగా మేము ఏ ఎక్స్టెంట్కైనా వెళ్తాం, అమెరికా సిద్ధమైతే యుద్ధానికి సిద్ధమైతే మేము కూడా సిద్ధమే అంటూ అంతవరకు వెళ్ళిందంటే ఇది ఇక్కడతోనే ట్రేడ్ వారు, డైలాగ్ వారు, ఈ టారిఫ్ వారితోనే ఆగిపోతుందా? ఇంకా బియాండ్ that line కూడా క్రాస్ చేసేటువంటి అవకాశం ఉందా మీ అంచనా మేరకు?
అంటే మనిషికి అంటే ఇప్పుడు ఆర్థిక వ్యవస్థ పణంగా పెట్టేసినప్పుడు అక్కడ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతే china లాంటి కంట్రీ చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతుంది, చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే అక్కడ అవసరమైతే వాళ్ళు దేశంగా విచ్ఛిన్నం అయిపోవచ్చు. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ పణంగా పెట్టేస్తే ఇంకా దానికి అక్కడ అంతర్యుద్ధాలు వచ్చేస్తాయి. ఆర్థిక వ్యవస్థ ఎక్కడైతే చిన్నాభిన్నం అయిపోతూ ఉంటుందో అక్కడ అంతర్యుద్ధాలు మనం శ్రీలంకలో చూసాం.
అవును
శ్రీలంకలో ప్రజలు గ్యాస్ లేక, నీళ్లు లేక, తాగడానికి తిండి లేక అలాంటి పరిస్థితి వస్తే ఇంకా ఆగరు అక్కడ.
అవును
ప్రజలు ఏదైనా యాక్సెప్ట్ చేస్తారు. ఇవన్నీ ఆర్థిక వ్యవస్థను యాక్సెప్ట్ చేయలేరు. మీరు దేని యుద్ధంలో కూడా ప్రజలు బయటికి రాలేరు. కానీ ఆర్థిక వ్యవస్థ పణంగా పెడుతుంటే ప్రజలందరూ రోడ్డు మీదకి వచ్చేస్తారు,
కరెక్ట్ కరెక్ట్.
వచ్చేస్తారండి. ఆర్థిక వ్యవస్థ అనేది ప్రజల యొక్క స్థితిగతి, స్థితి లేని వర్త్ అండ్ వాల్యూ. ఆ వర్త్ ఉండాలి, దాని దగ్గర సత్తా ఉండాలి. దాని దగ్గర అమెరికా దగ్గర ప్రస్తుతానికి వర్త్ ఉంది, సత్తా ఉంది. సో వాళ్ళ దగ్గర వర్త్ ఉండి, ఆ దమ్ముండి, ఆ సత్తా ఉన్న మూలాన్ని వాళ్ళు ఏంటంటే ఏ రకంగా దీన్ని మనం ఇచ్చేయాలి అనేది ఆలోచిస్తూ ఆయన ఏంటంటే అమెరికా ఫస్ట్, అమెరికా ఫస్ట్ అనే ఒక రాంగ్ సిద్ధాంతంలోకి వెళ్ళిపోయాడు ఆయన. పెద్దన్న గారు, మనం ఇంత పెద్ద దేశం, ఇంత పెద్ద ఎకానమీ, ఇంత పెద్ద ఎకానమీ మనం ఒక్కళ్ళే రన్ చేయట్లేదు, ఎన్నో ఎన్నో రకాల నేషనల్ జాతీయులు అందరూ కలిసి మనకి సపోర్ట్ చేస్తే మన దేశం నడుస్తోంది. ఆయన బేసిక్స్ మీద లేడు, ఆయన బేసిక్స్ తెలియవు. ఆయన ఏంటో కంపెనీగా ఆలోచిస్తున్నాడు. అమెరికా ఒక కంపెనీ, నా అమెరికన్ ప్రజలందరూ కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్ అనే పద్ధతికి వెళ్ళిపోతున్నాడు. కానీ ఆయనకి అసలు ఆ థాట్ ప్రాసెస్ కూడా ఎవరు తీసుకురానివ్వట్లేదు.
ఓకే.
ఎందుకంటే వివేక్ రామస్వామి అయినా ఎలన్ మస్క్ అంటే అతను బిజినెస్ మ్యానే.
అవును.
సో అందరు దాంతో ఏమవుతుంది, అతనికి ఏమైంది ఇది అర్థం అవట్లా. ఇది అర్థం అవ్వకపోవడంతో ఏమైందంటే ఇది పూర్తిగా ఈ వ్యవస్థ అంటే ఇది కొత్త ఆర్థిక వ్యవస్థ ఈ ప్రపంచం యాక్సెప్ట్ చేయలేదు, చేయబోదు.
ఓకే ఓకే
ఇది వాళ్ళు ఇది ఎలాగా అమెరికాకే, చివరికి మేము మిగిలేదు అమెరికాకే, అమెరికా నష్టంలోకి వెళ్ళిపోతుంది. అందుకే నిన్న మీరు చూడండి, Canada ఏమన్నా తెలుసా, we want nuclear bombs అని. Canada వాళ్ళు ఏమన్నా, Canada వాళ్ళు మేము న్యూక్లియర్ బాంబ్స్ కూడా తీసుకుంటాం అన్నారు. ఎందుకంటారంటే దేనికి మీకు న్యూక్లియర్ బాంబ్స్ అని అడిగితే మాకు ట్రంప్కి అగెనెస్ట్ గా కావాలి మాకు అన్నారు. అంటే ట్రంప్ నుంచి సేవ్ చేసుకోవడం అంటే అమెరికా నుంచి సేవ్ చేసుకోవడం అంటే వాళ్ళు ఏంటి, Trump is different from America అనే ఒక పద్ధతికి వెళ్ళిపోయారు. అంటే వాళ్ళు అర్థం చేసుకోండి, అంటే మానవుల యొక్క ఆలోచన ఆర్థిక వ్యవస్థ. ఎందుకంటే ఈ రోజు దాకా వాళ్ళకి 250 బిలియన్ డాలర్లు అమెరికా సపోర్ట్ చేస్తుంది. ఎవరికి? Canada వాళ్ళకి 250 బిలియన్లు. 200 బిలియన్ డాలర్లు వీళ్ళకి, ఎవరికి? మెక్సికో. వాళ్ళిద్దరిని అలా పట్టుకుని పైకి లేపుతాం. మనం చుట్టూ ఉన్నాం, మనం కూడా ఆఫ్ఘనిస్తాన్కి 200 కోట్లు మన బడ్జెట్లో ఇస్తాం, శ్రీలంకకి హెల్ప్ చేస్తాం, పక్కన ఉన్న మారిషస్కి హెల్ప్ చేస్తాం, నేపాల్కి హెల్ప్ చేస్తాం, బంగ్లాదేశ్కి హెల్ప్ చేస్తాం, ఇలా హెల్ప్ చేస్తాం. ఎందుకంటే అది ఒక రకమైన మన ఏషియాలో సబ్ కాంటినెంట్ లో ఆ దేశాలన్నిటితో సంబంధ బాంధవ్యాలు ఉంచుకుని వాళ్ళ
అదే live and let live, live and let live policy మనది. దానికి భిన్నంగా ఇప్పుడు అమెరికా వెళ్తాం.
కాదు ఆర్థిక వ్యవస్థ స్థితిగతి అలాంటి పునాదుల మీద ఏర్పాటు చేసుకున్న క్యాపిటలిస్టిక్ ఎకానమీ అయినా సరే, సోషలిస్టిక్ ఎకానమీ అయినా, మిక్స్డ్ ఎకానమీ. మనం ఒక్కడమే వింతగా ఉంటాం, మిక్స్డ్ ఎకానమీ. మన ఒక్కడదే మిక్స్డ్ ఎకానమీ, ఇంకెవరిది కాదు. అయినా సరే ఓకే. కానీ ఏ రకంగా ఇంత బాధతో ఇప్పుడు ఏంటంటే ప్రజలందరికీ ఇబ్బందులకు వెళ్ళిపోయి ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి ఇప్పుడు ఒక్కసారి ఆ డాలర్ కుదేలైపోతుంది. 87 రూపాయలు 88 రూపాయలకి వెళ్ళిపోయింది. 88 రూపాయలు కుదేలైపోవడం అంటే మీకు ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ మనకు 115:85 అని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఆ రేషియోస్తో ఇచ్చేస్తారు. SLR, CLR ఇవన్నీ క్యాలిక్యులేషన్ వాటి మీద ఉంటాయి. దాన్ని బట్టి మనకేంటి, మనకి ఎక్స్పోర్ట్స్ బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ మీద మన యొక్క కెపాసిటీ మీద ఉంటుంది. ఫారెన్ ఇన్వెస్టర్స్ విత్డ్రా చేస్తున్నారు.
Okay
సో ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ ఒకదానికి ఒకటి ఒకటే, it's a macro and micro integrate చేస్తూ వెళ్ళిపోతుంది.
okay
కానీ ఆ ఇంపాక్ట్ అసెస్మెంట్ కనుక కరెక్ట్ గా మనం అనలైజ్ చేయకపోతే, china వాడు చాలా స్పష్టంగా చేతులు ఎత్తేసాడు. నేను చెప్పేది ఏంటంటే china చేతులు ఎత్తేసింది, స్పష్టంగా china చేతులు ఎత్తేసింది. అమెరికా వాడు చాలా తెలివిగా దివాలా తీసేసిన కంట్రీ, దివాలా తీసేసింది, అబ్సల్యూట్ గా దివాలా తీసేసింది.
okay okay okay
trillion డాలర్ల అప్పు అది. వాళ్ళు ఆ అప్పుని ఏ రకంగా మ్యానిపులేట్ చేయాలి అనే ఒక పద్ధతిలో వాళ్ళు ఉన్నారు. ప్రపంచం దీన్ని ఏ రకంగా ఎదుర్కోవాలనేది తెలియక కొట్టుమిట్టాడుతున్నాం. అందులో china బయటపడిపోయింది. మేము మా వల్ల కాదు, మీరు ఏ వారంటే ఆ వారికి మేము సిద్ధం అనే పరిస్థితి వచ్చింది.
okay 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 Shastri గారు, చూద్దాం మరి ఈ ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు ఎటు దారి తీస్తాయి, ఇంకా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి ప్రపంచంలో. china మరి దేనికైనా సిద్ధం ఉంటుందో, మరి మిగతా దేశాలు స్పందన కూడా ఇవన్నీ కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది.
ఇది మన దేశంపై కూడా ఎలాంటి ప్రభావం చూపిస్తుంది ఇవన్నీ కూడా చూద్దాం రాబోయే రోజుల్లో. Thank you very much Sastry గారు, ధన్యవాదాలు. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV, Nationalist Hub group of ఛానల్స్ను subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.